Present నేను మూసాపేటలోని బైక్స్ మార్ట్లో ఉన్నాను. ఇది ఒక సెకండ్ హ్యాండ్ బైక్ షోరూమ్. ఇక్కడ మోర్ దెన్ మీకు ఒక 20-35 బైక్స్ ఉంటాయి. చాలా తక్కువ ప్రైజ్లు ఉంటాయి. ఇది అడ్రస్ మూసాపేట్ పిల్లర్ నెంబర్ 892 ఉంటుంది. సో దాని పక్కన భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. సో దాని పక్కనే ఉంటుంది. సో లోపలికి వెళ్ళి బైక్స్ ఎంత కాస్ట్ ఉన్నాయో తెలుసుకుందాం రండి. హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్ అన్న, అయాన్ ఫైజ్ నా పేరు.
ఓకే, ఇక్కడ బైక్స్ మార్ట్ మనకు మూసాపేటలో స్టార్ట్ చేశారు కదా, ఎప్పుడు పెట్టారు షోరూమ్?
ఎస్ సార్. ఇది 1 వీక్ అవుతుంది సార్ మనం పెట్టి.
1 వీక్ అయింది.
Yes sir.
మీ దగ్గర ఏ బైక్స్ ఉంటాయి?
మన దగ్గర ఆల్ వెరైటీస్ బైక్స్ ఉంటాయి. జావా ఉంటుంది, బుల్లెట్ ఉంటుంది, ఎన్ఎస్ ఉంటుంది, యాక్టివా ఉంటుంది, జూపిటర్ ఉంటుంది.
వీళ్ళ దగ్గర బైక్స్ మార్ట్లో 2018 మోడల్ నుంచి 2024 మోడల్స్ ఒక ఉంటాయి. సో మీకు కొత్త బండి తీసుకోవాలి సెకండ్ హ్యాండ్ అంటే మీకు లేటెస్ట్ బైక్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు ఏ ఏ బైక్స్ ఉన్నాయో వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. చెప్పండి, ఏ మోడల్ ఇది?
ఇది హోండా డియో ఉంది సార్. ఇది 23 మోడల్, జనవరి.
23 మోడల్. Price
Price only 85,000, 15,000 అంతే డ్రివెన్ కిలోమీటర్స్.
85,000, 50,000 అయింది. సో ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందా?
నెగోషియబుల్, customer వచ్చి మాట్లాడేస్తే ఇంకా తక్కువ ఎక్కువ ఏం కూడా చేసుకోవచ్చు మనం.
Okay, right. Next model
ఇది యాక్టివా 125, థర్డ్ మంత్ మార్చిది, 24,000 కిలోమీటర్స్ నడిచింది అంతే, 82,000.
price 82,000.
అవును,
సో గాయస్, ఇది 2022 మోడల్, జస్ట్ లేటెస్ట్ మోడలే. సో 82,000 ఉంది. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఎంత రోజు నెగోషియబుల్ అంటే
నియర్ బై 5 to 10 తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు మనం.
5 to 1000. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది.
23 మోడల్ ఉంది, 7th మంత్ది, 7,000 అంతే నడిచింది, only 89,000 అంతే.
23 model. Okay okay, 89,000.
అవును.
సో గాయస్ 89,000 ఉంది, ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మోడల్
ఇది Ntorq, TVS Ntorq 23 model, 5th మంత్ది, 95,000 only,
23 model, price 95,000. ఇది కొత్త బండి మనకు 1.3 lakhs ఉంది, బట్ వీలర్ ప్రైస్ 95 ఉంది. అది కూడా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. జస్ట్ 1 year old కదా.
1 year old.
Okay, next model
ఇది సిటీ 110X Bajaj కంపెనీది ఉంది, 22 మోడల్ ఉంది, 9th మంత్ది, ఓన్లీ 35,000 kilometres driven ఉంది, 68,000 ఓన్లీ.
68,000, negotiable price.
అవును సార్, Negotiable ఉంది ప్రైస్.
Next model
ఇది హోండా షైన్ ఉంది, 9th month 21 model ఉంది, 15,000 నడిచింది అంతే, 75,000 అంతే.
75,000.
అవును.
Right, next model
ఇది Hero Splendor Plus 11th month November మంత్ది, 22 model ఉంది, ఓన్లీ 14,000 నడిచింది అంతే, ఇంకా 75,000 అంతే.
14,000, 75,000.
అవును సార్.
ఇంకా బైక్స్ పై వారంటీ ఏముంటుందా?
వారంటీ అంటే 6 మంత్స్. బైక్లో ఏం ఇంపార్టెంట్ ఉంటుంది? ఇంజన్ ఇంపార్టెంట్ ఉంటుంది. ఇంజన్లో 2 things main important, major thing. ఒకటి పిస్టింగ్, సెకండ్ థింగ్ బోర్. అవి రెండు కూడా మేము 6 మంత్స్ గ్యారంటీ ఇస్తాం. ఇది Splendor Plus 2022 model, 8th month ఉంది, 5,000 అంతే నడిచింది, ఎక్కువ కూడా నడవాలి, 75,000 ఓన్లీ.
75,000.
అవును సార్.
Next model
ఇది SP Shine, Honda SP Shine 125, ఇది ఓన్లీ 75,000, 21 model ఉంది.
So 75,000.
అవును.
Right, next model.
ఇది ప్లాటినా 110 బజాజ్ది, 23 మోడల్ ఉంది, ఫోర్త్ మంత్ ఇది. 3,400 kilometers నడిచింది అంతే.
సో గైస్, ఇది Bajaj Platinum 110 cc 2023 model. So price మనకు 75,000 ఉంది, నెగోషియబుల్ కదా?
Negotiable sir.
Next ఏంది బ్రో?
ఇది బజాజ్ ప్లాటినా 110, ఇది 22 మోడల్, 10th మంత్ది, 69,000 అంతే. 4,000 నడిచింది అంతే, ఎక్కువ నడవాలి.
చూసారంటే మనకు Bajaj Platinum 2022 model. So price మనకు 69,000 చెప్తున్నారు. సో ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. Next model.
ఇది బజాజ్ పల్సర్ 150, ఇది 22 మోడల్, 9th month ఇది, ఓన్లీ 1,05,000 అంతే.
1,05,000.
అవును సార్.
సో మనకు న్యూ ప్రైస్ ఎంత ఉంటుంది?
న్యూ ప్రైస్ అంటే 160, 170 వరకు పోతుంది మీకు నియర్లీ.
160, 170 ఉంటుంది. సో మీ ప్రైస్ ఎంత?
అవును, on road 1,05,000 only, negotiable sir.
1,05,000. ఇంకా negotiable కదా? Right, next model.
ఇది అవెంజర్ 16 మోడల్ ఉంది, 47,000 అంతే. ఓన్లీ 10,000 కిలోమీటర్స్ డ్రివెన్ అంతే, ఎక్కువ కూడా నడవాలి.
అవునా?
నీట్ కండిషన్ ఉంది. 47,000 అంతే.
47,000.
అవును సార్,
సో గైస్ విన్నారా, మనకు Bajaj Avenger 2016 model. So price మనకు 47,000 ఉంది, బట్ ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది.
నెగోషియబుల్ ఉంది.
సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ ఏమున్నాయి?
ఇది KTM RC 200 ఉంది, 21 మోడల్ ఉంది, 16,000 అంతే నడిచింది. ఓన్లీ 1,55,000, 55,000.
1,55,000.
RC 200 ఉంది.
అవునా? నీకు న్యూ ప్రైస్ ఎంత ఉంటుంది?
అవును సార్. న్యూ ప్రైస్ 3 lakh చిల్లర పోతుంది, 3,20,000, 3 lakh పోతుంది మీకు నియర్లీ.
అవునా? ఓకే. సో వెహికల్ రిపేర్ ఏముండదు కదా?
ఏం రిపేర్ ఉండదు, గ్యారంటీ ఇస్తున్నా 6 మంత్స్ది.
6 months warranty.
అవును సార్.
Right.
ఇది హోండా షైన్ ఉంది 125, ఇది ఓన్లీ ఇది 2020 మోడల్ ఉంది, ఓన్లీ 8,600 నడుస్తుంది అంతే. ప్రైస్ అంటే 68,000 అంతే, ఓన్లీ 68,000.
68,000.
అవును.
Right, next model.
ఇది హోండా యాక్టివా ఉంది, ఇది 9th month 2018 model ఉంది, ఓన్లీ 9,800 నడుస్తుంది అంతే. ఇంకా ప్రైస్ అంటే 58,000 ఓన్లీ.
58,000.
అవును sir, Negotiable price.
So negotiable price. Next model.
ఇది టీవీఎస్ ఎంటార్క్ ఉంది, 23 మోడల్ ఉంది, ప్రైస్ అంటే 95,000 ఓన్లీ.
95,000.
అవును sir,
Right, next model. Price negotiable అన్ని మోడల్స్.
నెగోషియబుల్ సార్ అన్నిటికీ.
సో గాయస్, అన్ని బైక్స్ ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటాయి. Next model.
ఇది హోండా యాక్టివా 6G ఉంది, 21 మోడల్, ఓన్లీ 9,068 కిలోమీటర్స్ నడిచింది అంతే. ప్రైస్ అంటే 75,000 ఓన్లీ.
75,000 negotiable.
అవును సార్.
Next model.
ఇది హోండా యాక్టివా 23 మోడల్ ఉంది, ఓన్లీ 3,500 నడిచింది, ఎక్కువ కూడా నడవాలి. ఓన్లీ 85,000 అంతే, నెగోషియబుల్.
85,000. సో గైస్ చూడొచ్చు, 85,000 నెగోషియబుల్ అయితే ఉంటుంది ప్రైస్. Next model.
3,000 నడిచింది అంతే.
ఇది టీవీఎస్ జూపిటర్ ఉంది, 22 మోడల్ ఉంది, 7400 నడిచింది అంతే. ప్రైస్ అంటే 72,000 ఓన్లీ.
72,000.
అవును sir.
Okay, next model.
ఇది టీవీఎస్ జూపిటర్ ఉంది, 21 మోడల్ ఉంది, ఓన్లీ 7400 నడిచింది అంతే, ఎక్కువ కూడా నడవాలి. 75,000 ఓన్లీ.
75,000.
అవును సార్.
సో గాయస్ చూడొచ్చు, బైక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో లేటెస్ట్ మోడలే. ఇక్కడ ట్యాగ్ కూడా చూడొచ్చు.
టీజీ నంబర్ ప్లేట్ వచ్చేసింది దీనికి.
సో చూడొచ్చు, 2021 మోడల్ జూపిటర్ ఇది. అండ్ ప్రైస్ 75,000 ఉంది, నెగోషియబుల్ అయితే ఉంటుంది. Next model.
ఇది బజాజ్ పల్సర్ 125, 23 మోడల్ ఉంది, 9100 అంతే నడిచింది ఓన్లీ, 89,000 price only.
89,000 negotiable price.
అవును sir, Negotiable sir.
Next model.
ఇది బజాజ్ పల్సర్ NS 200 ఉంది, 22 మోడల్ ఉంది, 1,29,000 ఓన్లీ.
1,29,000.
అవును సార్.
సో గైస్ చూడొచ్చు, బైక్ చాలా అంటే చాలా బాగుంది. Next model.
ఇది NS 125 ఉంది, 23 మోడల్ ఉంది, 3 మార్చ్ది ఉంది. ఓన్లీ ఎంత నడిచింది అంటే 12,000 నడిచింది అంతే. ప్రైస్ అంటే 89,000 ఓన్లీ.
89,000.
అవును సార్.
సో గైస్ చూడొచ్చు, ప్రైస్ 89,000. సో వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. Next model.
ఇది బజాజ్ NS 125 ఉంది, 22 మోడల్ ఉంది, ఓన్లీ 10,000 నడిచింది అంతే, 89,000.
89,000.
అవును సార్.
సో బైక్ రిపేర్ ఏముండదా?
ఏం లేదు సార్, 6 మంత్స్ గ్యారంటీ ఇస్తాం ఇంజన్ది.
6 months guarantee.
ఏం కూడా Problem ఉంటే సీదా తీసుకొచ్చి ఇచ్చేయండి.
Okay okay. Next model.
ఇది జావా ఉంది, 42, 21 మోడల్ ఉంది, 27,000 డ్రివెన్ ఉంది అంతే. ఇంకా 1,39,000 ప్రైస్ ఓన్లీ.
1,39,000.
అవును సార్.
ఇది జావా 2021 మోడల్. సో బైక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎంత ప్రైస్?
ఇది 139 ఓన్లీ.
సో 1,39,000.
అవును సార్, 21 మోడల్ ఉంది, నీట్ కండిషన్ ఉంది. KTM RC 125 ఉంది, 22 మోడల్ ఉంది, ఓన్లీ 1,59,000 అంతే.
1,59,000.
అవును సార్.
Next model.
ఇది KTM RC ఉంది, RC 125, price అంటే 1,45,000 ఓన్లీ.
1,45,000.
అవును సార్, Negotiable sir.
So price negotiable కదా? So guys చూడొచ్చు, బైక్ చాలా అంటే చాలా బాగుంది. Next model.
అది డ్యూక్ ఉంది, డ్యూక్ 200 మోడల్ అంటే 23, ప్రైస్ అంటే 1,89,000 only.
1 lakh
89,000 only, negotiable sir.
negotiable కదా? చూసారా అండి, ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ బైక్ మార్ట్లో చాలా జెన్యూన్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.